కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం చేనేత కార్మిక వర్గీయులకు, నియోజకవర్గ ప్రజలకు ఈ నెల నాలుగవ తేదీన సార్వత్రిక ఎన్నికల ఫలితాలలో ఎన్డీఏ అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ అఖండ మెజారిటీతో గెలిపించిన వారందరికీ ప్రత్యక్షంగా, పరోక్షంగా హృదయపూర్వక కృతజ్ఞతలను చేనేత మహిళా నాయకురాలు సంకారపు జయశ్రీ తెలియజేశారు.
పేరు సంకారపు జయశ్రీ, చేనేత మహిళా నాయకురాలని. ముఖ్యంగా ఈరోజు మనం ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసేది ఏమంటే, మొన్న నాలుగో తేదీ తేదీ జరిగిన సార్వత్రిక ఎన్నికలలో మన వై సత్యకుమార్ యాదవ్ గారిని సంపూర్ణమైన విజయం చేకూర్చిన అన్ని వర్గీయుల వారికి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. ముఖ్యంగా ఎన్డీఏ కూటమిలో మన బీజేపీ మరియు తెలుగుదేశము మరియు జనసేన అందరూ కలిసి, కార్యకర్తలు అందరూ కలిసి ఒగ్గట్టుగా విపరీతమైన కృషి చేసి ఆయన గెలుపుకు కారకులయ్యి అఖండ విజయము చేకూర్చినందుకు మీడియా ద్వారా వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. యాభై ఆరు సంవత్సరాల తర్వాత మనకు తొట్ట తొలుత ఎప్పుడో ఉన్న మనకు బీసీ అభ్యర్థి ఎప్పుడో యాభై ఆరు సంవత్సరాల క్రితం ఉన్నారండి బీసీ అభ్యర్థి ఎమ్మెల్యేగా. యాభై ఆరు సంవత్సరాల తర్వాత మనకు బీసీ అభ్యర్థి ఎమ్మెల్యేగా వచ్చినందుకు గర్వంగా ఫీల్ అవుతూ ఆ ఆయన గెలుపుకు సహకరించిన అందరు బీసీ సోదరులకు, చేనేత వర్గీయులకు మరియు ఈ తదితర ఎన్డీఏ కూటమిలో ఉన్న కూటమిలో ఉన్న కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకోవాల్సిన అవసరం అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక బీసీ సోదరుని మన ఎమ్మెల్యేగా చూడగలుగుతున్నామంటే ధర్మారం చేసుకున్న గొప్ప అదృష్టం అండి. ఆ అదృష్టాన్ని మనము మీడియా ద్వారా తెలియజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. అందుకు కృషి చేసిన సోదరులకు, సోదరీమణులకు, యువకులకు, అన్ని వర్గాల వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. ముఖ్యంగా రేపు రాబోయే రోజుల్లో మనకి ముఖ్యంగా ఈ ఇండస్ట్రీలో ఇండస్ట్రీ పరంగా ఉన్న సమస్యలైతేనేమి, సంస్థాగతంగా ఉన్న సమస్యలకైతేనేమి మన సత్యకుమార్ యాదవ్ గారు తప్పక మనకు సహాయ సహకారాలు అందించి ధర్మారం ప్రజలని సుఖశాంతులతో ముందుకు అభివృద్ధి బాటలో పోయేదానికి సహకరిస్తారనే ఉద్దేశంతో సత్యగారికి కనెక్ట్ అయ్యి ఎంతో కష్టానికి ఓర్చి, ఇది అతి క్లిష్టమైన నియోజకవర్గమైన ఈ క్లిష్టమైన నియోజకవర్గంలో ధైర్యంగా ఓటు వేసి, మేమున్నాము, చేనేత వర్గీయులు ఉన్నాము, ఇక్కడ ఎవరొచ్చినా గెలుపు ఓటములకు మేమే కారకులైతామని ధైర్యంగా నిలబడి ఓటు వేసి గెలిపించినందుకు ఇంకొకసారి చేనేత వర్గీయులకు, చేనేత కార్మికులకు, చేనేత సోదరీమణులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.